కార్మికులు, ఉద్యోగులు వాళ్ళ వేతనాలు, వాళ్ళ సమస్యలు, వాళ్ళ సంక్షేమం, వారి బాగోగులకే పరిమితమై ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కొన్ని యూనియన్లు పనిచేస్తూ ఉన్నాయి. కానీ ఈరోజు మీరు పెట్టినటువంటి ఈ సంస్థలో తీసుకున్నటువంటి అంశం ఆర్టీసీ అభివృద్ధి, మన సంస్థ అభివృద్ధి కావాలి, మన సంస్థ పరిరక్షించబడాలి, మన సంస్థ బాగుంటేనే మన సంక్షేమం ఉంటుందనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఆర్టీసీ అభివృద్ధి కోసం కోరుకుంటున్నటువంటి ఒక లక్ష్యం కలిగినటువంటి యూనియన్గా ఈ సంస్థని మీరు పెడుతున్నారు. ఆర్టీసీ అభివృద్ధి అంటే అదేదో కేవలం ఆర్టీసీలో పనిచేసేటువంటి కార్మికులకు వచ్చేటువంటి రాయితీలు, సంక్షేమం వీటి కోసం కాదు. ఆర్టీసీ సంక్షే ఆర్టీసీ అభివృద్ధి అంటే ఇది ప్రజాభివృద్ధి. ఆర్టీసీ అభివృద్ధి అంటే ప్రజా రవాణాని తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చేసి పెద్దపీట వేసి ప్రజలకు ప్రజా రవాణాని దగ్గర తీసుకుపోవడం అనేటువంటిది ఒక ఇందులో ఒక లక్ష్యం ఇమిడి ఉంది. దాంతోపాటు ప్రజల సౌకర్యాలు. మేమైతే సిఐటి నాయకులుగా ప్రయాణం చేస్తే ఆర్టీసీ బస్సులే ప్రయాణం చేయాలనుకుంటాం. సెల్ ఫోన్ వాడితే బిఎస్ఎన్ఎల్ సెల్ ఫోనే వాడాలనుకుంటాం. కానీ పాలక వర్గాలు ఈ యొక్క ప్రజా రవాణాని ప్రజలకు దూరం చేసేటువంటి పద్ధతుల్లో కావాలని ఒక మంచి కుక్కకి పిచ్చి కుక్క అని చెప్పి ముద్ర వేసి చంపినట్టు ఆర్టీసీలో సరైనటువంటి వసతులు కల్పించకుండా, సరైనటువంటి సౌకర్యాలు కల్పించకుండా బస్ స్టాండ్లలో కానీ లేకపోతే బస్సుల్లో కానీ మౌలిక సదుపాయాలు కల్పించకుండా ఈ ఆర్టీసీ బస్సు ఎక్కితే కష్టం, ఇప్పుడు ప్రాబ్లం ఇప్పుడు వచ్చేటువంటి వ్యాధులు అంటు అంటువ్యాధులు, ఈ అంటువ్యాధులతో వీటిలో ప్రయాణం చేస్తే పక్కోటి నాకు కలుగుద్ది, ఏమీ సౌ సౌకర్యాలు ఉండవు, బస్ స్టాండ్కి పోతే వేస్ట్, బస్సు సరైనటువంటి పద్ధతుల్లో ఉండదు, కొత్త బస్సులు లేవు. కాబట్టి ఈ ఆర్టీసీ బస్సు ఎక్కడం కంటే ఏదన్నా ప్రైవేటు రవాణా చూసుకోవడం మంచిది అనే పద్ధతుల్లో ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి సౌకర్యాలు కల్పించకుండా అక్కడ నిర్లక్ష్యం చేయడం మూలంగా కొద్దో గొప్ప ఆర్టీసీని బతికించాలి, ప్రజారవాణా ఉండాలని కోరుకునేటువంటి వాళ్ళని కూడా ఆర్టీసీ వైపు కాకుండా ప్రైవేటు ట్రావెల్స్ వైపు నెట్టేటువంటి చర్యలకి ప్రభుత్వము, సంస్థ యాజమాన్యం పూనుకుంటా ఉంది. ఎన్నికల కోసం కావచ్చు, లేకపోతే సంక్షేమ పథకాల్లో భాగం కావచ్చు, కొన్ని పథకాలు వస్తూ ఉన్నాయి. కర్ణాటక ఎన్నికల్లో ఉచిత బస్సు సౌకర్యం క్లిక్ అయ్యి అక్కడ ఓట్లు పడి ఆ ఓట్లతో అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత అక్కడ కాపీ అక్కడ పథకాన్ని ఇక్కడ కాపీ కొట్టి తెలంగాణ ఎన్నికల ముందు ఆరు గ్యారెంటీలు ఇచ్చి ఆరు గ్యారెంటీల్లో మహాలక్ష్మి పథకం అనేటువంటి దాంట్లో అభయహస్తం దాంట్లో ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు మహిళలకు. మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంని ఎవరు వ్యతిరేకించాల్సిన అవసరం లేదు, దాన్ని స్వాగతించాలి, హర్షించాలి. కానీ ఈరోజు సోషల్ మీడియాలో కానీ, లేకపోతే ఫేస్బుక్లో కానీ, లేకపోతే బస్ స్టాండ్లలో కానీ, బస్సులో కానీ ఉచిత ప్రయాణం, మహిళల ఉచిత ప్రయాణం అది ఒక నరక నరకంలోకి పోయి వచ్చినట్టుగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులకు, మహిళలకి నరకంలా ఉంటుంది. ఆ బస్సుని నడిపించేటువంటి డ్రైవర్కి, కండక్టర్కి ఉరితాడు బిగించినట్టు ఉంటుంది. నేను కొన్ని వీడియోలు చూశాను. టికెట్ కొట్టలేక, జనాన్ని కంట్రోల్ చేయలేక మన మహిళ కండక్టరు బయట కూర్చొని, కింద కూర్చొని ఏడుపులు, పెడబొబ్బలు. బస్సు టికెట్ కొన్నటువంటి ఆయన ఆ బస్సులో ఉంటాడు పురుషుడు, బస్సు పోవాలంటాడు, బస్సు పోవాలంటే టికెట్లు టికెట్లు కొట్టడం పూర్తి కావాలి, ఘర్షణలు, దాడీలు, మీదికి రావడాలు, ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరు ఏమైనా చేయని సిఐటియుగా మేము కోరుకునే మనం కోరుకునేది సిఐటియుగా, ఎస్డబ్ల్యూఎఫ్గా, లేకపోతే సిఐటి రాష్ట్ర కమిటీగా నువ్వు ఏమన్నా చేయి ఆర్టీసీలో, నువ్వు ఫ్రీగా బస్సు నడుపుకో, లేకపోతే నువ్వు అక్కడ టికెట్ లేకుండా నడుపుకో, లేకపోతే నువ్వు రాజకీయ ప్రయోజనం కోసం దీన్ని ఏమైనా చేసుకో, రాయితీలు ఇచ్చుకో, లేకపోతే రియంబర్స్మెంట్ చేయ చేసుకో, ఏమైనా చేసుకో, కానీ సంస్థ మాత్రం నిలబడాలి, సంస్థ మాత్రం రక్షించబడాలి. ఈరోజు నువ్వు ఇచ్చేటువంటి కొన్ని రాయితీల డబ్బులు, నువ్వు ఇచ్చేటువంటి మహిళలకు ఇచ్చేటువంటి ఫ్రీ బస్సు ఇచ్చేటువంటి కాస్ట్ని హండ్రెడ్ పర్సెంట్ నువ్వు తిరిగి ఆర్టీసీకి చెల్లించడానికి నువ్వు బాధ్యత తీసుకొని అట్లా చెల్లిస్తే ఆర్టీసీలో పనిచేసేటువంటి ఉద్యోగులకు ఏం అభ్యంతరం లేదు. కానీ ఎన్ని చూసాం మనం, ఆర్టీసీకి సంబంధించినటువంటి రాయితీలలో ప్రభుత్వం రాయితీలు ఇచ్చి రియంబర్స్మెంట్ చేయకపోయేటువంటి చేయకుండా దివాలా తీసినటువంటి చర్యలు అనేక గతంలో ఉన్నాయి. పైగా ఆర్టీసీని మొత్తాన్ని కూడా ఈరోజు సర్వనాశనం చేసి ఆర్టీసీ ఆస్తులని అమ్ముకునేటువంటి ప్రక్రియకి ప్రైవేటు వ్యక్తులకు ఆర్టీసీ ఆస్తులను లీజు ఇచ్చేటువంటి పరిస్థితి. ఈ మధ్యలో నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్లో ఒక కాంప్లెక్స్ గురించి మనం చూసాం కదా. అధికారం ఉంది కదా అనేటువంటి దాంతోనే అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేకి జీవన్ రెడ్డికి అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ అంతా కూడా లీజుకి ఇస్తే పెద్ద షాపింగ్ మాల్, దానికి కట్టాల్సినటువంటి లీజు కట్టడు, పన్ను కట్టడు, ఇలాంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ విధానాల్లో భాగంగా ఈరోజు పెరుగుతున్నటువంటి డీజిల్, పెరుగుతున్నటువంటి పెట్రోలు, పెరుగుతున్నటువంటి డీజిల్ మీద వేసేటువంటి పన్నులు, ఆ పన్నుల భారం వల్ల ఈరోజు దివాళా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటి, కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాల వల్ల ఆర్టీసీకి ఇబ్బందులు వచ్చి ఆర్టీసీకి ఈరోజు ఆర్థిక భారం వచ్చి ఆర్టీసీకి గుదిబండగా ఆ నిర్ణయాలు అవుతూ ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాలు కూడా ఈరోజు మన రాష్ట్ర మన ఆర్టీసీకి పెద్ద ఎత్తున గొడ్డలు పెట్టిగా మారుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆర్టీసీ రవాణా రంగంలో అనేక మార్పులు తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలన్నింటినీ కూడా మార్పు చేసి, కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఆ నాలుగు లేబర్ కోడ్లు పెట్టిన సారాంశం ఈరోజు ఆర్టీసీలో ఇబ్బందికరంగా మారింది. సంఘాలు ఉండకూడదు లేబర్ కోడ్లలో తీసుకొచ్చినటువంటిది. కార్మిక సంఘాలు ఈరోజు ధర్నాలు చేయకూడదు, కార్మిక సంఘాలు ఈరోజు సమ్మెలు చేయకూడదు, కార్మిక సంఘాలకి ఈరోజు వేతన ఒప్పందాలు ఉండకూడదు. ఇప్పటిదాకా అనుసరించినటువంటి వేతన ఒప్పందానికి అనుసరించిన పద్ధతులన్నిటి కూడా రివర్స్ చేసినటువంటి పరిస్థితి. ఎనిమిది గంటల పనిదినం లేదు, పన్నెండు గంటల పనిదినంగా మార మారడం మొత్తం ప్రైవేటు వ్యక్తుల పరం. ఈరోజు ఆర్టీసీలో కొనేటువంటి ఎలక్ట్రిక్ బస్సులు మన కంట్రోల్ ఉండదు, వచ్చే ఆదాయం మనకు రాదు, దాని మీద పెత్తనం మనం పెత్తనం బయట ఉంటుంది, మనం బస్సులు కొనం, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు ఉంటారు, ఏం చేయాలి? గోలు గిల్లుకుంటూ ఉండాలా? ఆ బస్సుల్ని ఆర్టీసీ కొనుగోలు చేసి ఆర్టీసీ పోయే దాన్ని కంట్రోల్లో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి డ్రైవర్ని కండక్టర్ని దాని మీద ఉపయోగించవచ్చు కదా, ఆదాయం ఆర్టీసీ తీసుకురావచ్చు కదా. ఇలాంటి పద్ధతులు ఉన్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పాలసీలో భాగంగా ఈరోజు కార్మికుల యొక్క ఉనికి లేకుండా పోతుంది. కార్మికుల మీద, కార్మిక సంఘాల మీద, కార్మికుల యొక్క వేతనాల మీద ఈరోజు దాడి జరుగుతున్నటువంటి తరుణంలో మనం ఉన్నాం, గుర్తుపెట్టాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త కొత్త చట్టాల్లో మోటార్ వాహనాల చట్టం సవరణ చట్టం ఈరోజు మనకి గుదిబండగా ఉంది. ఈ మధ్యకాలంలో hit and run hit and run అటువంటి ఒక చట్టం తీసుకొచ్చింది, న్యాయ సంహిత చట్టాన్ని తీసుకొచ్చారు. అంటే ఈరోజు ఎక్కడైనా అదుపు తప్పి బస్సు యాక్సిడెంట్ అయితే, ఎవరినైనా గుద్దితే, ఎక్కడానికి ప్రమాదం జరిగితే, ప్రాణం పోతే మనం అక్కడ నిలబడి ఉండాలి. ఆ ఇన్సిడెంట్తోని కోపోద్రిక్తులైనటువంటి వాళ్ళు వచ్చి మనం తంతే, కొడితే, చంపితే, మన ప్రాణం పోతే ఎవరు మనకు రక్షణ? దానికి సంబంధించినటువంటి శిక్షాకాలం పది సంవత్సరాలకి ఏళ్ళు. మన సుప్రీంకోర్టు తీర్పిచ్చింది పది సంవత్సరాలే కాదు, పది జరిమానా ఏడు లక్షలే కాదు, అవసరమైతే దాన్ని పెంచుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ఈరోజు కోర్టులు ప్రభుత్వంలో యొక్క ఇన్ఫ్లుయెన్స్లో ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈరోజు న్యాయ సంహిత చట్టం కావచ్చు, లేకపోతే హిట్ అండ్ రన్ చట్టం కావచ్చు, ఎంఈ యాక్ట్ కావచ్చు, ఇది ఉద్యోగుల మీద జరుగుతున్నటువంటి మరి ఒక దాడిలో భాగంగా వచ్చినటువంటి అనేటువంటి దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. రోజు ఈరోజు దేశంలో కార్మికులకు అనేక సమస్యలు ఉన్నాయి, కార్మికులకి ఈరోజు ఇబ్బందులు ఉన్నాయి. ఈ దేశంలో ప్రధానమైనటువంటి సమస్యలు మనం చెప్పుకుంటూ పోతుంటే కోకొల్లలుగా ఉంటాయి. ఈ దేశం అభివృద్ధి, ఈ దేశాన్ని అభివృద్ధి తీసుకొస్తాం, అభివృద్ధిలోకి నడిపిస్తామని చెప్పి బీజేపీ అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ఇచ్చినటువంటి హామీని దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని. నరేంద్ర మోడీ దేశంలోకి మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు మొదటి పది దేశాల్లో, టాప్ టెన్ దేశాల్లో భారత్ ఒకటిగా ఉండేది. కానీ ఈరోజు అభివృద్ధి చెందిన దేశాల్లో టాప్ టెన్గా ఉన్నటువంటి భారతదేశం ఈరోజు అధమ స్థానానికి వచ్చింది. ఈ దేశంలో నిరుద్యోగం ఉంది. నిరుద్యోగ సమస్యని పరిష్కరిస్తాము, యువతకు ఉద్యోగాలు ఇస్తాము, రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తాము ప్రతి సంవత్సరం అని చెప్పి ఎన్నికల వాగ్దానం చేసి ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ పది సంవత్సరాల కాలంలో మనం లెక్కేసి చూస్తే గడిచినటువంటి యాభై సంవత్సరాల కాలంలో ఎప్పుడూ లేనటువంటి నిరుద్యోగత ఇప్పుడు పెరిగినటువంటి పరిస్థితి ఉంది. రైతులకు మద్దతు ధర ఇస్తామని చెప్పారు. రైతు పండించిన పంటకి పెట్టినటువంటి పెట్టుబడికి యాభై శాతం కలిపి మద్దతు ధర ఇస్తామని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మద్దతు ధర లేదు, రైతును ఆదుకోవడం లేదు. దేశంలో రైతుల యొక్క ఆత్మహత్యలు పెరిగినటువంటి పరిస్థితి ఉంది. గ్రామీణ ప్రాంతంలో కొద్దో గొప్ప పేదవాడికి, కూలివాడికి, వ్యవసాయ కూలికి ఈరోజు ఆధారంగా ఉన్నటువంటి పని ఉపాధి హామీ పథకం. ఉపాధి హామీ పథకం అంటే అది వంద రోజుల పని. వంద రోజుల పని అంటే అది కరువు పని. అది కరువు పని అంటే కమ్యూనిస్టుల పని. అది కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం ఏర్పడినాడు యూపీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలన్నీ కూడా ఆ you Congress party party ఒక ఆఫర్ ఇచ్చింది. మీరు మాకు మద్దతు ఇచ్చారు, ప్రభుత్వంలో భాగస్వాములు ఉంటారు, మీకు ఏం కావాలంటే కొంతమంది మాకు మంత్రి పదవులు కావాలని కోరుకున్నారు, కొంతమంది మా రాష్ట్రానికి నిధులు కావాలని కోరుకున్నారు, కొంతమంది నాకు కాంట్రాక్టులు కావాలని కోరుకున్నారు. కానీ కమ్యూనిస్టులు, సిపిఎం పార్టీ ముఖ్యంగా ఈ పేదవాడికి పనిచేసే రాజ్యాంగంలో జీవించే హక్కు ఉంది. జీవించాలంటే నువ్వు తిండి తినాలి, తిండి తినాలంటే పని ఉండాలి. పని కల్పించే హక్కు లేకుండా, పని లేకుండా తిండి తినలేడు, జీవించలేడు. రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కు ఈరోజు సార్థకం కావాలంటే పేదవాడికి పనిచేసేటువంటి హక్కు కావాలి. మాకు మంత్రి పదవి వద్దు, ఉప ముఖ్యమంత్రి, ఉప ప్రధాన మంత్రి వద్దు, ప్రధానమంత్రి పదవి వద్దు, మా మాకు ఏ రాష్ట్రానికి నిధులు వద్దు, పేదవాడికి వంద రోజులు పని కల్పించాలని చెప్పి సిపిఎం అక్కడ అన్ని త్యాగం చేసి తీసుకొచ్చినటువంటి పని ఉపాధి హామీ పని పని ఆ పనిని ఈరోజు లేకుండా చేస్తాని కోసం నరేంద్ర మోడీ మరి దానికి బడ్జెట్ కేటాయించ కేటాయింపులు తగ్గాయి. ఎస్సీ ఎస్టీ బీసీలకి సంబంధించినటువంటి పేదలకు, పిల్లలకు, గర్భిణులకు ఉపయోగించేటువంటి స్కీమ్ వర్క్ స్కీమ్స్ ఉన్నాయి. ఐసిడిఎస్, లేకపోతే మధ్యాహ్న భోజన పథకం, లేకపోతే ఎన్ఆర్హెచ్ఎం, ఇలాంటి పథకాలకి నిధులు కట్ చేస్తున్నారు. వెరసి ఈరోజు దేశంలో ధరలు పెరిగాయి, దేశంలో నిరుద్యోగం పెరిగింది, దేశంలో ఆకలి ప్రాణులు పెరిగాయి, దేశంలో ఆకలి పెరిగింది. ఆకలి ఉన్నటువంటి దేశాల్లో మన మన దేశం నూట పదకొండవ స్థానంలో ఉంది. ఇప్పుడు దేశం ముందు ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఇవి, ఈ ప్రభుత్వం పట్టించుకోవాల్సినటువంటి సమస్యలు ఇవి, ఈ పరిష్కరించాల్సినటువంటి సమస్యలు ఇవి. ఇవి పరిష్కారం చేయకుండా ఈరోజు ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే ఇప్పుడు అసం కార్మిక వర్గంలో, ప్రజానికంలో అసంతృప్తి వస్తుంది కాబట్టి, మీ ఉద్యమాలు ముందుకు వస్తాయి కాబట్టి, వీటి మీద పోరాటాలు వస్తాయి కాబట్టి, ఈ పోరాటాలు ముందుకు వస్తే రెండు రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో నాకు ఓట్లు పడవు, మళ్ళీ బీజేపీ ప్రభుత్వం అధికారం రాదు కాబట్టి ఈరోజు అనేక అంశాలని ప్రజల ముందు తీసుకొస్తున్నారు. మసిపూసి వాస్తవాలకి మసిపూసి మారేడుగా చేసేటువంటి ప్రయత్నాలకి బీజేపీ ఒడిగడుతుంది. అందులో భాగంగానే సున్నితమైన అంశాలు ముందు తీసుకొస్తుంది. ఈరోజు కాశ్మీర్ సమస్య, లేదనుకుంటే మూడు వందల డెబ్బై ఆర్టికల్, ఇప్పుడు రామాలయం, అయోధ్యలో రామాలయం ప్రారంభం, ఈ అంశాలని ముందు తీసుకొచ్చి ఈ అంశాలు కూడా అన్నిటి కూడా పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇప్పుడు రామాలయం ప్రారంభం జరుగుతుంది రేపు, ఇప్పటి నుంచే తంతు ప్రారంభమైంది. ఎవరైనా రామునికి భక్తులుంటే, ఎవరైనా హిందువులుంటే పూజ చేసుకోవడానికి మనకేం అభ్యంతరం లేదు, రాముని మొక్కడానికి కూడా మనకేం అభ్యంతరం లేదు. కానీ అది రాజ్యాంగబద్ధంగా జరగాలి. రాజ్యాంగబద్ధంగా జరగాలంటే మనది లౌకిక రాజ్యం. ప్రభుత్వము ఏ ఏ మతానికి కానీ ఏ దేవుని కానీ ప్రోత్సహించడం చేయకూడదు.
మన దేశంలో సర్వమతాలు ఉన్నాయి, మన దేశంలో అనేక సాంప్రదాయాలు ఉన్నాయి, మన దేశంలో అనేకమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. ఏ మతస్థులు, ఏ కులస్తులు, ఏ సాంప్రదాయాలు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ సాంప్రదాయం చేసుకోవచ్చు. కానీ ప్రభుత్వం దానికి అధికారికంగా దాన్ని మీరేసుకోవచ్చు, దాన్ని జోక్యం చేసుకోవద్దు అని చెప్పి రాజ్యాంగం చెప్తా ఉంది. కానీ రేపు జరిగేటువంటి రామాలయం నిర్మాణానికి, రామాలయ కార్యక్రమాన్ని ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తూ ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తూ ఉంది. ఇరవై రెండవ తారీఖున సెలవు ప్రకటించింది. ఇది రాజ్యాంగ విరుద్ధం అంటున్నాం, రాజ్యాంగం దుర్వినియోగం అని చెప్తున్నాం. ఒక మతాన్ని ప్రోత్సహించి ఇతర మతాల్ని గాయపరచొద్దు, ఇతర మతాల్ని నువ్వు వదిలేయొద్దు అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో సిఐటి సిఐటియుగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలుగా, joint platform of trade unions ఒక ఫోరంగా, సంయుక్త కిసాన్ మోర్చా అనేటువంటి రైతు వ్యవసాయ కార్మిక సంఘాలుగా ఒక నిర్ణయం తీసుకున్నాయి. ఏమిటా నిర్ణయం అంటే, ఈ అక్షంతల పంపిణీ కేంద్రం బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలతోని ప్రజల దగ్గరికి పోయి వాస్తవాలను మరుగునపరుస్తున్నాయి. అక్షంతల పంపిణీ పేరు మీద ఈరోజు ఓట్లని తిరిగి ఓట్లేసుకోవడానికి ఓట్ల కార్యక్రమంగా మార్చారు. కాబట్టి మనం వాస్తవాలని ప్రజలకు తెలియజేయాలి, వాస్తవాలని ప్రజల దగ్గర తీసుకెళ్ళాలి. తీసుకెళ్లాలంటే ఈ బీజేపీ పదేళ్ల కాలంలో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉల్లంఘన చేసినటువంటి వాటి పరిస్థితి, కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, సాధారణ ప్రజలకు సంబంధించినటువంటి ఇరవై ఒక్క డిమాండ్ల మీద ఈ దేశంలో పన్నెండు కోట్ల కుటుంబాలని కలవాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఈ విధానాలకు ప్రత్యామ్నాయ విధానాలను ప్రచారం చేయాలని చెప్పి నిర్ణయం జరిగింది. మన రాష్ట్రంలో సిఐటియుగా ఇరవై ఐదు లక్షల మంది కుటుంబాల దగ్గరికి వెళ్ళాలని చెప్పి నిర్ణయం చేశాం. మన రాష్ట్రంలో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ఉద్యోగ సంఘాలు అన్ని కలిసి ఇక్కడ ఉమ్మడి నిర్ణయం చేశాం. ఫిబ్రవరి పదహారో తారీఖున దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి సెక్టోరియల్ సమ్మెని, పారిశ్రామిక సమ్మెని, సెక్టోరియల్ సమ్మెని మన తెలంగాణలో మన తెలంగాణలో దాన్ని కార్మికుల సమ్మెగా మార్చాలి, దాన్ని గ్రామీణ భారత్ బంద్గా మార్చాలి. గ్రామీణ భారత్ బంద్ జయప్రదం చేయడం కోసం నెల రోజుల పాటు సిఐటియు కార్యకర్తలు, సిఐటియు నాయకులు, సిఐటియు అనుబంధ సంఘాలన్నీ కూడా ప్రజాక్షేత్రాలకు వెళ్ళాలి, కార్మికుల దగ్గరికి వెళ్ళాలి, నివాస ప్రాంతాలకు వెళ్ళాలి, కార్మికుల కుటుంబాల దగ్గరికి వెళ్ళాలి. ఈ సందర్భంగా మన ప్రతి కుటుంబాన్ని దగ్గర కలవాలి. కలిసి ఈ బీజేపీ యొక్క వైఫల్యాలని, బీజేపీ మీద మనకు షార్ట్ షీట్ని ప్రకటించి తప్పు చేసినటువంటి వాడు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే కోర్టుకు పోయేటప్పుడు ఆయన మీద రెండు రకాలు ఉంటాయి. కేసు పెట్టినప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారు, తర్వాత కోర్టు పోయేటప్పుడు ఆయన తప్పుల మీద షార్ట్ షీట్ వేస్తారు. మనం కూడా బీజేపీ మీద షార్ట్ షీట్ని వేసి ప్రజల దగ్గరికి పోయి కార్మికుల నుంచి కరపత్రాలు పంచి కార్మికుల నుంచి సంతకాల సేకరణ చేసి ఈరోజు ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో పదహారవ తారీఖు సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం జరిగింది. సిఐటి అనుబంధ సంఘాలన్నీ కూడా పదహారవ తారీఖున సమ్మె చేయాలి. అదే సందర్భంగా కూడా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు బిఎంఎస్ తప్ప అందరూ సమ్మెకు అంగీకరించారు. కాబట్టి ఆ రంగంలో ఉన్నటువంటి యూనియన్లతో సమావేశం జరిపి పదహారవ తారీఖు సమ్మె కోసం మనం సన్నద్ధం కావాలి. ఎప్పుడు మనం వేతనాలు, వేతన ఒప్పందాలు, మెరుగైనటువంటి రాయితీలు, ఆర్థిక డిమాండ్ల చుట్టే తిరగడం కాదు. మనం దీన్ని మన సంస్థకి ధ్వంసం కావడానికి రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు కారణభూతం అవుతున్నాయి. ఆ రాజకీయంగానే మనం కూడా దాన్ని ప్రతిఘటించడం కోసం ఫిబ్రవరి పద్నా పదహారో తారీఖున తెలంగాణ జరిగేటువంటి సమ్మెలో మనం కూడా భాగస్వామ్యం కావాలి. మన సంస్థలో ఉన్నటువంటి ఇతర సంఘాలు కూడా భాగస్వామ్యం అయ్యేటట్టు మీరు కృషి చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఏమైనప్పటికీ ఆర్టీసీలో ఇలాంటివి చేయడం కోసం లేకపోతే ఇలాంటి పరిస్థితుల్ని అమలు చేయడం కోసం కొన్ని ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. అననుకూలమైనటువంటి పరిస్థితుల్ని అనుకూలంగా మార్చుకోవటం, ఒంటరిగా ఉన్నటువంటి విడివిడిగా ఉన్నటువంటి సంఘాలన్నింటినీ కూడా ఒక తాటి మీద తీసుకురావడం సిఐటికి ఉన్నటువంటి ప్రత్యేకత. ఆ కృషిని ఎస్డబ్ల్యూఎఫ్ ఇక్కడ నిర్వహిస్తూ ఉంది. ఈ ఫిబ్రవరి సమ్మెలో కూడా మీరు ఆ పాత్రని పోషించాలని, దానికోసం క్షేత్రస్థాయిలో ప్లాన్ చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ నాయకత్వానికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను.